నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ ధర్మబద్ధ జీవనానికి నిలువెత్తు నిదర్శనమైన శ్రీరాముడు పట్టాభిషిక్తుడిగా ప్రజలకు ఆదర్శంగా నిలిచాడని ఏపీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. శ్రీరామనవమి పర్వదినం పురస్కరించుకుని ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం గొల్లపూడిలో శ్రీ కోదండ రామాలయంలో జరిగిన నవమి వేడుకల్లో పాల్గొన్నారు.
మధ్యాహ్నానికి మహాపూర్ణాహుతి. అంతంత సమయం యజ్ఞం చేసినా యాగం చేసినా చేసేరు అంటే ప్రయోజనం లేకుండా చేస్తారంటే ఎవరైనా ఏ పని చేసినా. ఇప్పుడు మీరు పాపం ఎప్పుడు పది తొమ్మిదిన్నరకు వచ్చి ఉంటారు, పది గంటలకు వేదిక మీద కూర్చుని ఉంటారు. ఇంకా ఇప్పుడు ఒంటి గంట అవుతుంది, అయినా కూర్చున్నారంటే మీరంతా ఆలోచన లేకుండా కూర్చున్నారా? ఆలోచనతోనే కూర్చున్నారు. ఎంత ఎక్కువసేపు కూర్చుంటే సీతమ్మ అనుగ్రహం అంత బాగా కలుగుతుంది. తద్వారా ఈ నాలుగు గంటలు ఇక్కడ కలిపితే నాలుగు సంవత్సరాలు మనకి నాలుగు రోజుల్లో వస్తుంది అని. ఒకటి ఆశించి అయినా ధర్మకార్యాన్ని చేయడం అనేది యుక్తమే. అయితే ఆశించకుండా చేయడం అనేది లక్ష్య శుద్ధినిస్తుంది. ఆశించి చేసేదేమో ఏది ఆశిస్తున్నామో అది మాత్రమే వస్తుంది. కానీ రాముడు ఏది అది అచ్చలేదు. గురువు ఏదే చెప్తే అది. గురువు గారు ఏం చెప్పారు అంటే ఆయన తీసుకువెళ్ళింది లోకానికి మంచి జరగాలి అని చెప్పారు కనుక ఆ లోకానికి మంచి జరిగేటువంటి ఒక ప్రతి వారు మా ఉమామహేశ్వరరావు గారు సమర్థులైనటువంటి వారి సహకారం కావాలి. అది గుర్తించారు విశ్వామిత్రుడు. సమర్థుడు రామచంద్రుడు కనుక రాముణ్ణి తీసుకునడానికి వచ్చాడు. విశ్వామిత్రునికి గౌరవం చేశాడు దశరథుడు. మహాత్మా, మా ఇంటికి వచ్చావు, ఏం కావాలి? ఏమయ్యా ఏం కావాలి అని అడుగుతున్నావు, ఏది కావాలంటే అది ఇస్తావా? Yes, I'm ready to give, ఏదైనా ఇస్తాను, మాట తప్పవు కదా అడిగాడు. మళ్ళీ లేదండి, మా వంశంలో లేదు. అజమహారాజు ఎక్కడ తప్పినట్టు కానీ, నాభాగ మహారాజు ఎక్కడా మాట తప్పినట్టు కానీ మా వంశ చరిత్రలో లేదు, కనుక చేస్తాను. అయితే రాముణ్ణి నాతో పంపించవయా అన్నాడు. అనగానే దశరథుడు పాపం కుప్ప కూలిపోయాడు. నిండా పదహారేళ్లు లేవే, ఈ పిల్లగాడిని ఏం చేసుకుంటావా తీసుకువెళ్ళి అంటే ఒక మహాయజ్ఞం చేస్తున్నాను, యజ్ఞ రక్షణ చేయడానికి కావాలి. ఎప్పుడైనా లేని వాడికి మార్గం ఉందని కూడా తెలియదు.
కారణం, ఈ ప్రపంచీకరణ అనేటువంటి ఒకటి జరిగిన తర్వాత వ్యక్తులందరికీ కావాల్సింది ధనమే తప్ప ఇంకా ఏమీ లేదు. ఏ యజ్ఞం చేసినా, ఏ పూజ చేసినా, ఏ వ్యవహారం చేస్తున్నా ఐశ్వర్యం వస్తుందా రాదా? ఇదే ప్రధానమైనటువంటి మనిషి లక్ష్యం ఏమిటో తెలియటం లేదు. అందుకని ఎక్కడికి వెళ్ళినా సందర్భ వివాహాలు జరిగిపోయాయి, పిల్లలు పుట్టేశారు, వాళ్ళ పిల్లలు కూడా పెళ్లి చేసేస్తున్నారు కదండి, ఇంకా వివాహం మనం ఇవ్వలేము. మనం చాలా గొప్పగా మన పిల్లల్ని పెంచుతున్నాము అనుకుంటున్నాం, వాడిని ఇష్టం వచ్చినట్టుగా పెంచుతున్నాం మనం. వాడికి ఏ డ్రెస్ కావాలి, మరి పిల్లలు పుట్టిన తర్వాత మనం ఎందుకు ఉండాలో మనకు అర్థం కాదు. మహానుభావుడు ఆయన కర్మయోగి. భగవంతుడిని పొందడానికి నాలుగు మార్గాలు ఉన్నాయి అని శాస్త్రం చెప్తున్నది. ఏ మార్గంలో ఏ వ్యక్తి ప్రవర్తించినా.